డ్రాగన్ బారి నుంచి తైపీని కాపాడేందుకు అమెరికా కొత్త ఎత్తుగడ సీల్ టీమ్ సిక్స్ కు స్పెషల్ ట్రైనింగ్ ఇస్తున్న బైడెన్ ప్రభుత్వం తైపీ రక్షణలో సీల్ టీమ్ సిక్స్ యూనిట్ పాత్ర ఎలా ఉంటుంది చైనా తైవాన్ మధ్య ఉద్రిక్తత క్రమంగా పెరుగుతోంది చైనా తన దూకుడు చర్యల నుంచి వెనక్కి తగ్గడం లేదు ఈ క్రమంలోనే మరోసారి చైనా సైన్యం తైవాన్ సరిహద్దులకి చొరబడేందుకు ప్రయత్నించింది ఏడు చైనా నౌకాదళ నౌకలు ఒక అధికారిక నౌక పదిహేడు సైనిక విమానాలు ఈ నెల తొమ్మిదిన ఉదయం ఆరు గంటల నుంచి తర్వాతి రోజు ఉదయం ఆరు గంటల మధ్య తైవాన్ చుట్టూ తిరుగుతున్నట్లు కనిపించాయని తైవాన్ రక్షణ తృత్వ శాఖ తెలిపింది దీంతో తైవాన్ సైన్యం అప్రమత్తమై స్పందించింది చైనా కార్యకలాపాలను అడ్డుకునేందుకు తైవాన్ విమానాలు నౌకాదళ నౌకలు వాయురక్షణ క్షిపణి వ్యవస్థల్ని మోహరించింది తైవాన్ సరిహద్దుకు సమీపంలో చైనా విమానాలు నౌకాదళ నౌకలు కనిపించాయని తైవాన్ వెల్లడించింది ఆ క్రమంలో పదిహేడు విమానాలలో పన్నెండు తైవాన్ జలసంధి మధ్య రేఖ దాటి తైవాన్ ఈస్టర్న్ ఎయిర్ డిఫెన్స్ ఐడెంటిఫికేషన్ జోన్ లోకి ప్రవేశించినట్లు తైవాన్ మిలిటరీ నివేదించింది చైనా తైవాన్ మధ్య ఈ నీటి ఒప్పందం అనధికారిక సరిహద్దుగా ఉంది తైవాన్ రక్షణ మంత్రిత్వ శాఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో ఈ విషయాన్ని తెలిపింది చైనా చేస్తున్న చర్యలను గమనిస్తూనే ఉన్నామని వెల్లడించింది పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన పదహారు విమానాలు తైవాన్ జలసంధి మధ్యరేఖను దాటి తైవాన్ తూర్పు వైమానిక రక్షణ గుర్తింపు జోన్ లోకి ప్రవేశించాయని తెలిపింది మరోవైపు చైనా తైవాన్ ను తన భాగమని చెబుతుండగా తైవాన్ మాత్రం తనను తాను సార్వభౌమ దేశమని ప్రకటించుకుంది ఈ క్రమంలో రెండు దేశాల మధ్య వివాదం కొనసాగుతుంది ఈ క్రమంలో ఇప్పటి వరకు చైనా తైవాన్ పై నేరుగా దాడి చేయలేదు కానీ గ్రే జోన్ వ్యూహాన్ని అమలు చేస్తోంది అంటే చైనా యుద్ధం చేయదు కానీ యుద్ధం చేస్తామని చెప్పకనే చెబుతూ బెదిరింపులకు పాల్పడుతోంది గ్రే జోన్ అంటే ఒక దేశం నేరుగా దాడి చేయదు కానీ యుద్ధ భయాన్ని ఎల్లప్పుడూ కొనసాగిస్తుంది ఈ క్రమంలో చైనా ప్రత్యక్ష సైనిక చర్యకు బదులుగా దాడి భయాన్ని సృష్టించే విషయాలు అనేక సార్లు జరుగుతున్నాయి తైవాన్ తో చైనా చేస్తున్నది ఇదే చైనా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నుంచి గ్రే జోన్ వ్యూహాలను తరచుగా ఉపయోగిస్తోంది అయితే ఈ చర్యలు మరింత పెరిగితే యుద్ధానికి దారి తీసే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు ఎందుకంటే అనేక సార్లు ఇదే వ్యూహాన్ని అమలు చేస్తే ఏదైనా ఒక దేశం ముందడుగు చర్యలు తీసుకునే ఛాన్స్ ఉందని చెబుతున్నారు అలా చేస్తే యుద్ధం తప్పదని చెప్పొచ్చు అదే జరిగితే తైవాన్ కు రక్షణగా నిలుస్తామన్న అమెరికా అధ్యక్షుడు బైడెన్ పదే పదే ప్రకటనలు చేయడం ఉద్రిక్తతల్ని మరింతగా పెంచుతోంది నిజానికి చైనా తైవాన్ మధ్య వివాదం ఇప్పటిది కాదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో డ్రాగన్ కంట్రీలో అంతర్యుద్ధం ముగిసి మావో నేతృత్వంలో కమ్యూనిస్టులు విజయం సాధించారు దాంతో నాటి దేశ పాలకుడు మావో ప్రత్యర్థి చియాంగే షేక్ దేశం విడిచి తైవాన్ లో తలదాచుకున్నాడు అప్పటి నుంచి తైవాన్ దాదాపుగా స్వతంత్రంగానే కొనసాగుతూ వస్తోంది దాదాపు రెండు పాయింట్ మూడు కోట్ల జనాభా ఉన్న తైవాన్ ప్రజాస్వామ్య యుద్ధంగా ఎన్నికైన ప్రభుత్వ పాలనలో ఉంది చైనా మాత్రం డెబ్బై ఏళ్లుగా తైవాన్ ను మాతృదేశానికి ద్రోహం తలపెట్టిన భూభాగంగా పరిగణిస్తూ వస్తోంది దాన్ని చైనాలో భాగంగానే గుర్తించ ప్రపంచ దేశాలపైన నిత్యం ఒత్తిడి తెస్తూ ఉంటుంది తైవాన్ దౌత్య కార్యాలయానికి అనుమతినిచ్చినందుకు యూరోపియన్ యూనియన్ సభ్య దేశమైన లిథువేనియాతో వాణిజ్య సంబంధాలను చైనా పూర్తిగా తెంచేసుకుంది కేవలం పదహారు దేశాలు మాత్రమే తైవాన్ తో అధికారికంగా దౌత్య సంబంధాలు నేర్పుతున్నాయి అత్యధిక దేశాలు అనధికారికంగా సంబంధాలు కొనసాగిస్తున్నాయి తైవాన్ అంతర్జాతీయ హోదాపై ఒక స్పష్టతంటూ లేదనే చెప్పాలి అయితే చైనా తైవాన్ విషయంలో అమెరికా ఎందుకు జోక్యం చేసుకుంటోంది చైనాలో విఫలమ నేపథ్యంలో పంతొమ్మిది వందల డెబ్బై దాకా ముప్పై ఏళ్ల పాటు తైవాన్ ప్రభుత్వాన్ని ప్రతినిధిగా అమెరికా గుర్తిస్తూ వచ్చింది కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చైనాతో సంబంధాలు ఏర్పాటయ్యాయి దాంతో తైవాన్ తదితర సంబంధాలకు అలాగే రక్షణ ఒప్పందాలకు అమెరికా అధికారికంగా స్వస్తి పలికింది కానీ అనధికారికంగా మాత్రం తైవాన్ తో సంబంధాలను విస్తృతంగా కొనసాగిస్తూనే వస్తోంది చైనా హెచ్చరికలను పట్టించుకోకుండా ఆత్మరక్షణ కోసం తైవాన్ కు ఆయుధ విక్రయాలను కూడా కొనసాగిస్తోంది ఈ ప్రాంతంపై ఆధిపత్యాన్ని ప్రదర్శించేందుకు అమెరికా యుద్ధ నౌకలు తైవాన్ జలసంధి గుండా తరచూ రాకపోకలు సాగిస్తూ ఉంటాయి ఈ ప్రాంతంలో శాంతి సుస్థిరతల్ని కాపాడటమే తమ లక్ష్యమని అమెరికా పైకి చెబుతూ ఉంటుంది అందుకోసం చైనా తైవాన్ మధ్య యథాతథ స్థితి కొనసాగాలి అన్నది అమెరికా వాదన డొనాల్డ్ ట్రంప్ హయాంలో తైవాన్ తో సైనిక బంధాన్ని అమెరికా మరింతగా పెంచుకుంది ఏకంగా ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్ల డాలర్లకు పైగా విలువైన ఆయుధాలను విక్రయించింది బైడెన్ కూడా ఈ ధోరణిని మరింతగా కొనసాగిస్తున్నారు సింపుల్ గా చెప్పాలంటే డ్రాగన్ నుంచి తైవాన్ ను కాపాడేందుకు ట్రంప్ కంటే బైడెనే చాలా సీరియస్ గా ఉన్నారు ఆ సీరియస్నెస్ ను తెలిపే సంచలన నిర్ణయమై తైవాన్ ద్వీపకల్పంలో వారు సైరన్ ముగిస్తోంది ఇప్పుడు సీల్ టీమ్ సిక్స్ అమెరికన్ కిల్లర్ కమాండోలు వీళ్లు రెండు వేల పదకొండులో పాకిస్తాన్ లోకి చొచ్చుకు వెళ్లి అల్ ఖైదా నేత ఒసామ బిన్ లాడెన్ ను అంతం చేసింది వీళ్లే అమెరికా దళాల్లో అత్యంత సున్నితమైన సైనిక ఆపరేషన్లు నిర్వహించడంలో ఈ బృందానిదే కీలక పాత్ర అమెరికా దళాల్లోని ఆర్మీకి చెందిన డెల్టా ఫోర్స్ తో సమానమైన దళంగా నేవీ సీల్స్ ను భావిస్తారు ఇది జాయింట్ స్పెషల్ ఆపరేషన్స్ కమాండ్ కు మాత్రమే రిపోర్ట్ చేస్తుంది అత్యంత రహస్యంగా నిర్వహించే కోవర్ట్ ఆపరేషన్లనే ఇది చేపడుతుంది రెండు వేల తొమ్మిదిలో సోమరియా పైరెట్లు మెర్క్స్ అలబామా కంటైనర్ షిప్ ను హైజాక్ చేసి కెప్టెన్ ను బంధించారు అప్పుడు సీల్స్ టీమే అతన్ని సురక్షితంగా కాపాడింది ఇలా చెప్పుకుంటూ పోతే సీల్ టీమ్ సిక్స్ సాధించిన విజయాలు అన్ని ఇన్ని కావు అలాంటి పవర్ఫుల్ టీం కు తైవాన్ ను సేవ్ చేసే బాధ్యత అప్పగించింది అమెరికా అందుకు ప్రత్యేకంగా శిక్షణనిస్తోంది దాదాపు ఏడాది నుంచి ఈ సభ్యులు వర్జినియా బీచ్ లోని ప్రధాన స్థావరం డామినెక్ వద్ద శిక్షణ పొందుతున్నారు దేశ రాజధాని వాషింగ్టన్ కు ఇది రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది చైనా దురాక్రమణ చేస్తుందన్న అనుమానాలతోనే తైవాన్ కు సాయం చేసేలా దీనికి శిక్షణ ఇస్తున్నట్లు ఫైనాన్షియల్ టైమ్స్ పత్రిక తన కథనంలో పేర్కొంది మరోవైపు ఇటీవలి కాలంలో తైవాన్ కు తరచుగా పెంటగా నుంచి ప్రత్యేక బృందాలు వెళుతున్నట్లు ఫైనాన్షియల్ టైమ్స్ కథనంలో వెల్లడించింది తైవాన్ సైన్యానికి కూడా ఇవి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు పేర్కొంది తమ వార్షిక బడ్జెట్ లో ఇరవై శాతం మొత్తం చైనా ముప్పు నుంచి ఎదుర్కొనేందుకు విచ్చిస్తోన్నట్లు సిఐఏ డైరెక్టర్ విల్ బోన్స్ సైతం ఇటీవలే పేర్కొన్నారు ఇక ఈ పరిణామాలపై వాషింగ్టన్లని చైనా దౌత్య ప్రతినిధి లూ పెనగ్యూ స్పందిస్తూ అమెరికా ఇటువంటి ప్రయత్నాలు ఆపేయాలన్నారు ఇదే సమయంలో చైనాలోకి తైవాన్ శాంతియుత విలీనం కోసం యత్నిస్తామని బీజింగ్ చెబుతున్నా యుద్ధానికి ఉన్న అవకాశాలను మాత్రం కొట్టిపారేయడం లేదు వాషింగ్టన్ తమను యుద్ధంలోకి నెట్టేందుకు గత గతేడాది చైనా అధినేత జిన్పింగ్ ఆరోపించారు తైవాన్ ను విలీనం చేసుకునేందుకు బల ప్రయోగానికి వెనుకాడిది లేదని చైనా పదే పదే చెబుతూనే ఉంది రెండు వేల నలభై తొమ్మిది కల్లా అత్యంత శక్తివంతమైన చైనా కలను నిజం చేసేందుకు తైవాన్ విలీనం తప్పనిసరిని జెనిపింగ్ భావిస్తున్నారు చైనా ఫైటర్ జెట్లు బాంబర్లు నిఘా విమానాలు నిత్యం తైవాన్ చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి ఇవన్నీ త్వరలోనే సైనిక ఘర్షణకు దారి తీయొచ్చని అంటున్నారు ఈ క్రమంలోనే అమెరికా సీల్ టీమ్ సిక్స్ ను రంగంలోకి దించుతోన్నట్టు